సంతపాలెం గ్రామంలో ఘనంగా శ్రీ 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 వీరాంజనేయ స్వామి వారి తీర్థ మహోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో సంతపాలెం గ్రామంలో శ్రీ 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 వీరాంజనేయ తీర్థ మహోత్సవ వేడుకలు గ్రామ సర్పంచ్ బొడ్డి చాముండేశ్వరి, బిఏ నాయుడు దంపతులు, ఎంపీటీసీ వెలగల వెంకటరమణ, టీడీపీ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ లాలా అర్జున్రావు, గొర్రె శ్రీనివాసరావు, అదేవిధంగా గొటివాడ భోగేష్, గ్రామ పెద్దలు, ఎస్సీ కాలనీ పెద్దలు, ప్రజలు, మరి ముఖ్యంగా హనుమాన్ హరిజన సేవా సంఘం సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు మూల విశాల రాజు శర్మ ఆధ్వర్యంలో భక్తులు స్వామివారికి ఉదయం నుంచి సింధూరం, తమలపాకులు, నిమ్మకాయలతో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిపారు. తీర్థ మహోత్సవ సందర్భంగా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి వాలీబాల్ పోటీలు ఉత్సాహభరితంగా సాగాయి. డ్యాన్స్ బేబీ డ్యాన్స్, బుర్రకథ, బాణాసంచా కాల్పు వంటి వినోద కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి.
ఈ హనుమాన్ తీర్థం ఇంత చక్కగా జరుగుతుందంటే మన కమిటీ వాళ్ళ సహకారంతోనే ఇంత బాగా జరుపుకుంటున్నాం.